హలో అందరికీ నమస్కారం అండి. లలిత కుకింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎగ్ బిర్యానీ చేద్దాము. సింపుల్గా ఎగ్ బిర్యానీ చేద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు నూనె, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర, పొట్టిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, బాయిల్ చేసుకున్న ఎగ్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలి. అల్లం వెల్లుల్లిని ఇలా పేస్టులా దంచుకోవాలి. ఇలా పేస్టులా దంచుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన అన్నం, ఆల్రెడీ రైస్ వండుకున్నానండి, దాన్ని తీసుకున్నాను. ఇప్పుడు బాలె తీసుకోవాలి. ఇప్పుడు ఒక బాలె తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి వేసి బాగా వేగనివ్వాలి. ఇది మన ఎగ్ రైస్ లాగానే అండి, బాగా సింపుల్గా చేసుకోవచ్చును. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, ఈజీగానే చేసుకోవచ్చు. ఈజీగానే చేసుకోవచ్చు. బాగా వేగనివ్వాలి. ఈ కొంచెం ఉల్లిపాయలు బాగా కొంచెం ఎర్రగా వేగాలి, అంతవరకు వేపుకోవాలి. ఇందులోనే మనం ముందుగా దంచుకున్న కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, మనం ఎక్కడా వేయలేదు కాబట్టి రుచికి సరిపడినంత ఇప్పుడే వేస్తున్నాను, టేస్ట్కి సరిపడా. తర్వాత కొద్దిగా కారము, మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారము చూసి వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. ఇవి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చునండి, వెరీ ఈజీ. మిగిలిపోయిన అన్నంతో కానీ వేడి వేడి అన్నంతో కానీ కలుపుకున్న కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అంతా సేమ్ ఎగ్ బిర్యానీ లాగానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఐదే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చును. బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వలన నూనెలోనే బాగా వేగడం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం బౌల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఇలా కట్ చేసుకొని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మసాలా మొత్తం బాగా పట్టేలా కలుపుకోవాలి.
ఇలా బాగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వండుకున్న అన్నాన్ని దీంట్లో కలుపుకోవాలి. అన్నాన్ని మొత్తం దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా అలా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. అంతే, మన వేడి వేడి ఎగ్ బిర్యానీ రెడీ అయినట్టే. సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. వెరీ సింపుల్గా అప్పటికప్పుడు తయారు చేసుకోవడానికి చాలా బాగుంటుంది, ఎక్కువ కష్టపడకుండా. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి. బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
దుడ్లు.
బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. వేడి వేడి ఎగ్ బిర్యానీ రెడీ అయినట్లే. చాలా సింపుల్గా చేసుకోవచ్చునండి. చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి. నా ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను కొత్తగా స్టార్ట్ చేశాను. ప్లీజ్. నమస్కారం. ఉంటానండి. బాయ్.